Telangana ప్రభుత్వం సంక్రాంతికి ఇంటికి వెళ్ళే వారికి ఒక శుభవార్త చెప్పబోతుంది. అయితే ఏదైతే మనం తెలంగాణ హాలిడే తెలంగాణ నుంచి వేరే జిల్లాకి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా టోల్ ప్లాజాని దాటాల్సి ఉంటుంది. అక్కడ రుసుమని చెల్లించాల్సి ఉంటుంది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ ప్రయాణికులు ఎవరైతే సంక్రాంతి హాలిడేస్కి హైదరాబాద్ నుంచి కావచ్చు, వేరే జిల్లాల నుంచి కావచ్చు వెళ్ళే వారికి కూడా ఈ రుసుమును అనేది చెల్లించాల్సిన అవసరం లేదంటూ కూడా చెప్పుకొస్తుంది. అయితే ఇప్పటికి దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్రానికి లేఖ రాయాలంటూ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కూడా చెప్పి సూచనలు ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇది ఎంతవరకు అమల్లోకి వస్తుంది, ఏ ఏ జిల్లాలకు అమల్లోకి వస్తుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతానికి కూడా ఇప్పుడు ఆదిలాబాద్, కరీంనగర్, అటు వరంగల్కి సంబంధించిన జిల్లాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి టోల్ ప్లాజాలని దాటాల్సి ఉంటుంది. కాబట్టి వీటికి వెళ్ళే ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వాళ్ళందరికీ కూడా మినహాయింపు ఇవ్వాలంటూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందని కూడా సమాచారం. అయితే ప్రస్తుతానికి ఇప్పటి వరకు కూడా మనం హైదరాబాద్ నుంచి వేరే రాష్ట్రానికి వెళ్ళాలంటే కూడా హైవే ఏదైతే ఉంటుందో మనం రాష్ట్రాన్ని మన జిల్లాలకు వెళ్ళాలన్నా సరే విజయవాడ హైవే మీద నుంచి కూడా వెళ్ళాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి టోల్ ప్లాజాలో కూడా మినహాయింపు ఉంటుందా, లేదంటే మన జిల్లాలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలకు మాత్రమే మినహాయింపు ఉంటుందా అని చూడాలి. ప్రస్తుతానికైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటు సంక్రాంతి హాలిడేస్కి 10 రోజులు సెలవులు ఇస్తున్నట్టు కూడా ఇప్పటికే ప్రకటించింది. అయితే దీనికి సంబంధించి కూడా ప్రయాణికులు రద్దీ ఉంటుంది కాబట్టి ఒక స్టాప్ నుంచి మరొక దగ్గరికి వెళ్ళాలి అంటే, ఒక జిల్లాకి వెళ్ళాలి అని అంటే అక్కడ టోల్ ప్లాజాని దాటి వెళ్ళాల్సి ఉంటుంది, అక్కడ రుసుము చెల్లించాల్సి ఉంటుంది. అయితే దీనికి కొన్ని రోజులు ఏవైతే సెలవులు ఉంటాయో అన్ని రోజుల పాటు కూడా మినహాయింపు ఉంటుందని కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక శుభవార్త చెప్పింది అనుకోవచ్చు. కానీ ఇది అమలు అవుతుందా లేదా అనేది మాత్రం చూడాలి. ఇటు తెలంగాణ ప్రభుత్వం నుంచి, అటు తెలంగాణ స్టేట్ నుంచి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా కేంద్రానికి నితిన్ గడ్కరీ కూడా లేఖ రాయాలంటూ కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆలోచిస్తుంది. అయితే ప్రస్తుతానికి కూడా ఇది ఎంతవరకు అమలు అవుతుంది, రాష్ట్రంలోని ఏ ఏ జిల్లాలకు అమలు చేస్తారు అనే దానిపైన పట్ల కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా మనకు సంక్రాంతి సెలవులు అనేవి కూడా 10వ తారీఖు నుంచి మనకు ఆ పండగ ఎప్పుడైతే ఉంటుందో అప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. దీనికి సంబంధించి కూడా ఎవరైతే స్టూడెంట్స్ కావచ్చు, అటు ఉద్యోగులు కావచ్చు, వర్క్ చేసే దగ్గర నుంచి వేరే వాళ్ళ జిల్లాలకు వెళ్తూ ఉంటారు కాబట్టి అయితే వీరికి టోల్ ప్లాజా మినహాయింపు చేయాలని కూడా తెలంగాణ ప్రభుత్వం యోచిస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా దీన్ని ఏ ప్రభుత్వం కూడా అమలు చేయలేదు. ఫస్ట్ టైం కూడా మన తెలంగాణ ప్రభుత్వం ఇంత శుభవార్త చెప్పింది అనుకోవచ్చు. ఎందుకంటే సెలవులు వచ్చినప్పటి నుంచి కూడా చాలా రద్దీగా మారిన బస్ స్టాప్లు ఉంటాయి. అటు చాలామంది వెళ్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఉన్న టోల్ ప్లాజాలో ఈ మినహాయింపు ఉండడం పట్ల కూడా ప్రయాణికులకు కొంచెం సులువుగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇది ఎంతవరకు అమలు అవుతుంది అనేది మాత్రం ఇంకా తెలియాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.